Tungabhadra జలాశయానికి చరిత్రలో ఎన్నడూ లేని విధంగా ఈ ఏడాది వరద నీరు చేరింది. కర్ణాటకలోని ఎగువ ప్రాంతాల్లో కురిసిన వర్షాలతో తుంగభద్ర ఇప్పటికీ జలకళతో రైతులకి ఆనందాన్ని పంచుతూ ఉంది. గత ఏడాది ఈ సమయానికి తుంగభద్రలో పన్నెండు టీఎంసీలు వాటర్ ఉంటే ప్రస్తుతం తొంభై రెండు టీఎంసీల జలాలు ఉన్నాయి. మొత్తం నూట ఐదు టీఎంసీల కెపాసిటీ. పంతొమ్మిది వందల యాభై మూడులోనే పూర్తయిన ఈ ప్రాజెక్టు కింద కరువు సీమ అనంతపురంలో లక్ష ఎనభై మూడు వేల ఎకరాలకి హెచ్ఎల్సి ద్వారా సాగునీరు అందుతా ఉంది. అయితే ఆంధ్రప్రదేశ్కి ఇరవై తొమ్మిది టీఎంసీలు కేటాయిస్తే ప్రతి సంవత్సరం ఇరవై రెండు టీఎంసీలు మించి అనంతపురం జిల్లాకి చేరుకోవడం లేదు. అనేక కారణాలు. ఎందుకంటే అనంతపురం జిల్లాకి వచ్చే సమయానికే ఆ కాలువ కర్ణాటకలో చాలా ప్రాంతాల్లో ప్రవహిస్తూ ఉంది కాబట్టి అక్కడ రైతులు విచ్చలవిడిగా మోటార్లు పెట్టి నీరు లాగేస్తా ఉన్నారు. అనంతపురం జిల్లాలోకి ప్రవేశించే సమయంలో రెండు వేల ఎనిమిది వందల క్యూసెక్కుల వాటర్ చూపించాలి హెచ్ఎల్సీలో, కానీ పద్దెనిమిది వందలు మించి ఏనాడు రిలీజ్ చేయట్లేదు. కనీసం పన్నెండు వందల కోట్ల రూపాయలతో హెచ్ఎల్సీ ఆధునీకరిస్తే తప్ప అనంతపురం జిల్లా రైతుల కష్టాలు తీరవు. అదృష్టవశాత్తు ఈ సంవత్సరం జనవరి చివరి వరకు సాగునీరు విడుదల చేయాలని బోర్డు నిర్ణయించింది. మరో మూడు టీఎంసీలు కూడా కేటాయించారు. ఇరవై తొమ్మిది టీఎంసీలు ఈ సంవత్సరం రీచ్ అయ్యే అవకాశం ఉంది, అంతకంటే ఎక్కువగా రాకపోవచ్చు. ఇక పెన్నా అహోబిలం కూడా హెచ్ఎల్సీ వాటర్తో నింపుతూ ఉన్నారు. ఆ కాలువల కింద ఉన్న ముప్పై ఆరు చెరువులు కూడా పూర్తి స్థాయిలో నింపి వేసవి కాలంలో తాగునీటి సమస్యలు తీర్చేందుకు అధికారులు ఏర్పాటు చేస్తూ ఉన్నారు. అనంతపురం జిల్లాలో రైతు సోదరులకి హండ్రెడ్ పర్సెంట్ రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు అందించాలి. కర్నూలు జిల్లాలో, కడప జిల్లాలో కూడా అలాంటి పరిస్థితులే ఉన్నాయి. చిత్తూరులో కూడా అలాంటి కరువు పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి రాయలసీమ జిల్లాలో నూరు శాతం రాయితీతో రైతులకి డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు పరికరాలు అందజేస్తే అనంతపురం ఉద్యాన పంటలకు హబ్గా మారే అవకాశం ఉంది. ఇప్పటికే అరటి, తర్వాత పపాయ, మోసంబి ఇలాంటి పంటల సాగులో అనంతపురం జిల్లా రైతులు విదేశాలకి, ఇరాక్, ఇరాన్ దేశాలకు కూడా ఎక్స్పోర్ట్ చేస్తూ ఉన్నారు. ఇక పోమోగ్రనేట్ అయితే అనంతపురం జిల్లా అనుకూలమైన ప్రాంతం. ఉద్యానవన పంటలు అయితే తక్కువ నీటితో, డ్రిప్ ఇరిగేషన్తో తక్కువ నీటితో ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ప్రభుత్వం కూడా దీని మీద ఫోకస్ పెట్టాలా. ఇప్పటికే తొంభై శాతం దాకా రాయితీ ఇస్తూ ఉన్నారు కొన్ని కులాలకి. కులాలతో సంబంధం లేకుండా రాయలసీమలో ఉన్న ప్రతి రైతుకి నూరు శాతం రాయితీతో డ్రిప్ ఇరిగేషన్ పరికరాలు ఇవ్వాలి అనే విషయాన్ని మీరు సమర్థిస్తారా, వ్యతిరేకిస్తారా అనే విషయం కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.